అంటే ఎవరన్నారు కేసీఆర్ ఉంటే పట్టించుకున్నాను మాట?
ఆ వచ్చిన వాళ్ళే అన్నారు మున్సిపాలిటీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు కేసీఆర్ ఉంటే పట్టించుకుని ఇప్పుడు ఎవరు పట్టించుకుంటారు?
ఎవరు ఎవరన్నారు?
ఆ ప్రభుత్వమే పోయింది. మీరే మనిషికి నేసి చేయించుకోవాలంటే మేము మనిషికి నేసి చేయించుకున్నాం. మొన్న మా కౌన్సిలర్ చెప్పినా పట్టించుకుంటారు. మా
మీ కౌన్సిలర్ పేరేందమ్మా?
నాయన చంద్రం.
పిల్లలు కానీ ఇంత ఇంత చిన్న పిల్లలు ఉన్నారు కదా, ఈ సమస్య ఏదో ఒకటి పరిష్కారం బాగుంటుందని
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇబ్బంది.
పందులు వస్తున్నాయి, పందులు
అనుకుంటున్నాను. పందులు పందులు అయితే ఘోరంగా, పందులు, కుక్కలు, ఈ మోరి, అసలు మేము ఊర్లో ఉన్నట్టు లేదు, ఏదో అడవిలో ఉన్నట్టు ఉన్నది మా పరిస్థితి అయితే.
పందులు అయితే ఘోరం విడిచిపెట్టిపోయారు చిక్కులోళ్ళు.
అన్నా నమస్తేనే, నాయన చంద్రమ్మ మాట్లాడేది. నేను రిపోర్టర్ను మాట్లాడుతున్నా, DBC news Telugu. అన్న నమస్తే, welcome to D B C news Telugu. ప్రతి క్షణం ప్రజల పక్షం. ప్రభుత్వాలు మారినా ప్రజల కష్టాలు మారడం లేదు. వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట జిల్లా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లో చాలా దైనందిన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇటు బిల్డింగ్స్ అయితే కట్టారు, ఇలా డ్యామేజ్ అంటే మోరి కాలువలు కావచ్చు, దీనికి సంబంధించిన లీకేజీలు అయితే అనేక సమస్యల వలయంలోనైతే కొట్టుమిట్టాడుతున్నాయి. మరిన్ని విషయాలు కూడా ఇక్కడ స్థానికంగా ఇక్కడ నివాసం ఉంటున్న వ్యక్తులు అయితే ఉన్నారు. నూట అరవై నుంచి నూట అరవై రెండు అరవై మూడు బ్లాక్లలోనైతే చాలా ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇది వర్షాకాల సీజను, అనేక దోమలు ఇక్కడ మోడీ డ్రైనేజ్ చూసినట్టయితే ఒకటి చెరువును తలపిస్తుంది, చెప్పాలంటే చెరువును తలపిస్తుంది. ఇక్కడ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ మనకు సంప్రదించారు. మరిన్ని విషయాలు ఇక్కడ స్థానికంగా ఇక్కడ ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకున్నారు. చెప్పాలని ఇక్కడ సమస్య ఏంది, అసలు దీనికి కారణం ఏంటి
వాటర్,
మాట్లాడారు.
ఎందుకంటే మోరీ డ్యామేజ్ అయ్యి ఒక రెండు నెలలకు మూడు నెలలకు ఎక్కువ అయిపోతుంది. మూడు నెలలకు ఐదు నెలలకు ఎక్కువ అయింది.
ఐదు నెలలు.
ఐదు నెలలకు ఎక్కువ అయినా కూడా ఎవరు పట్టించుకోలేదు. ఎన్నో కంప్లైంట్ ఇచ్చినాం, ఒక ముప్పై నలభై యాభై సార్లు కంప్లైంట్ ఇచ్చినాము, పట్టించుకోవట్లేదు. మంచి నీళ్ళు వస్తలేవు, మోరి నీళ్ళు చక్కగా పోతలేదు. చాలా ఇబ్బంది అవుతుంది. చాలా చాలా ఇబ్బంది అంటే మస్తు ఇంటికి అన్నిటికీ ఇబ్బంది అవుతుంది.
దేనికైనా ఇబ్బంది ఇక.
డ్రైనింగ్ వాటర్కైనా మంచినీళ్ళకైనా దేనికైనా చాలా ఇబ్బంది అవుతుంది. ఈ గడ్డి పీకేస్తానికి మున్సిపాలిటీ వాళ్ళు ఎవ్వరు వస్తలేరు. ఎవరు పార్టీ ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవ్వరు ఏం పట్టించుకుంటలేరు. వస్తాం చూస్తాం చేస్తాం చేస్తాం అనుకు అంటారు, సపరేట్కి వెళ్ళిపోతారు సార్.
ఇక్కడ వార్డు కౌన్సిలర్ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ చెప్పారా లేదా అసలు?
మా కౌన్సిలర్ లేదు అసలు.
వార్డు కౌన్సిలర్ చెప్పినాము, ఇక్కడ పెద్దలకు నెంబర్లకు ఆలీలకు అందరికి చెప్పినాం. చెప్పినా కూడా ఎవరు వస్తురు చూస్తురు పోతురు సపరేట్కి వెళ్ళిపోతారు సార్.
మరొక యువకుడు ఉన్నారు, చెప్పండి బ్రదర్, అసలు ఏంది ఇక్కడ ఈ పరిస్థితులకు గల కారణాలు ఏంటి?
ఇక్కడ ఏంటంటే గత ఫైవ్ మంత్స్ ఉంది ఇక్కడ మొత్తం వాసన దుర్వాసన వస్తుంది. అక్కడ మా కౌన్సిలర్ చెప్పినాం, కౌన్సిలర్ చెప్పినాం, సార్ దగ్గర కూడా తీసుకెళ్ళినాం రెండు సార్లు.
ఇక్కడ కౌన్సిలర్ పేరు ఏంది పేరేంది?
కౌన్సిలర్ నాయన చంద్రం, నాయన చంద్రంకి కౌన్సిలర్ చెప్పినాం, రెండు సార్లు వచ్చి చూసిండు.
నాయన చంద్ర. ఓకే
ఇక్కడ మున్సిపాలిటీ కూడా పోయినాం, మున్సిపల్ ఆఫీస్ కూడా త్రీ టు ఫోర్ టైమ్స్ పోయినాం.
ఓకే
అక్కడ కూడా ఏం వాళ్ళు కూడా ఏం స్పందించలేరు. వాళ్ళు ఎట్లా వచ్చి చూసిరు పోయిర్రు. మొన్న కూడా వచ్చి ఆడు ఇట్లా దుర్వాసన వస్తుంది, మా వాళ్ళందరూ కొద్ది ఇంత ఇంత బాగాలేరు, మస్తు మందికి రోగాలు వస్తున్నాయి, ఇట్లా దోమలు వస్తున్నాయి అంటే వాళ్ళు వచ్చిర్రు చూసిర్రు, అక్కడ గుంత తీసిపోయారు. ఆ గుంతలో కూడా చాలా పెద్ద ఉంది గుంత.
ఓకే
ఏమనుకున్నా ఇద్దరు ముగ్గురు పడ్డా ఎవరు పడ్డారో చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. మా ఏరియాలో అంటే చిన్నపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. అదొకటి. ఒకటి ఏంటంటే చుట్టూ గడ్డి అది అంతా మొలిచింది. రెండు సార్లు కూడా మొన్న కూడా జస్ట్ మొన్న త్రీ డేస్ బ్యాక్ కంప్లైంట్ చేసినాం, గడ్డి మొలిచింది, పాములు వస్తున్నాయి అంటే అలా దుర్వాసన ఉంది. మన గడ్డి ఏదైనా గడ్డి మందు కొడదామంటే కూడా ఇలా పోరాకుంటుంది మొత్తం అదంతా. అట్లా అనేసి చాలాసార్లు సార్ దగ్గరికి వెళ్ళినాం, ఇక్కడికి వెళ్ళినాం, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినాం, ఇక్కడ వార్డ్ నెంబర్లో చెప్పినాం. ఇక్కడ కాకుండా కూడా సిద్దిపేట సిద్దిపేట మున్సిపాలిటీ మన కుర్మ సంఘం వాళ్ళ వాళ్ళ చేసినాం, మస్తు గ్రూప్లలో కూడా షేర్ చేసినాం వీడియో తీసి. ఎవరు పట్టించుకుంటారు అసలు ఇక్కడ మొత్తానికి.
అంటే చూసుకోవచ్చు, ఇక్కడ మోరీ అయితే చాలా లోతుగా తవ్వారు. అంటే చిన్నపిల్లలు కూడా వాళ్ళకి తెలియదు, మొత్తం గ్రీనరీ కనిపిస్తుంది. నడుచుకుంటూ పోయి వాళ్ళు ఆడుతున్నప్పుడు బాలే కానీ బ్యాటింగ్ ఏదేదో ఆడుకుంటూ పోయి అందులో పడి ప్రాణాలు పోయే పరిస్థితి అయితే ఉన్నది.
చిన్నపిల్లలు కూడా కానరాదు, చిన్నపిల్లలు కానరాదు, చిన్నపిల్లలు కానొస్తేనే.
దీనికి సంబంధించి కూడా మరొక మహిళతో మాట్లాడదాం. చెప్పండి అమ్మా, ఇక్కడ అంటే చెత్తను క్లీన్ చేసే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కార్మికులు వస్తలేరా?
ఎవ్వరు వస్తలేరు. మున్సిపాలిటీ వాళ్ళకు మస్తు సార్లు చెప్పినాం, వాళ్ళు కూడా వస్తలేరు.
అమ్మ
వీళ్ళకు కూడా చెప్పినాం, వీళ్ళు కూడా వస్తలేరు. సఫాయిలు వచ్చిర్రు రెండు సార్లు, మోరి గెలికిర్రు, సపడేక పోయిర్రు మా నుంచి కాదని అన్ని జామ్ అయినాయి అన్నారు. ఎక్కడి నుంచి అలా జామ్ అయినా ఇది ఇప్పుడు కాదని పని అనుకుంటా పోయిర్రు. మేమే ఇవన్నీ చేయించుకున్నాం, మేము పైసలు ఇచ్చి కూడా చేయించుకున్నాం ఈ మోరీలకు. అట్లయినా తగ్గుతలేవు. మేము ఎన్నోసార్లు కాంప్లిమెంట్ ఇచ్చి వచ్చినాము, అట్లయినా కానీ వాళ్ళు వచ్చి చేస్తలేరు, చూస్తలేరు, పట్టించుకుంటలేరు. ఇది తెలంగాణ ప్రభుత్వం పోయింది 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 అని కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు.
అమ్మాయి
మీ కేసీఆర్ ఉన్నప్పుడే చేస్తాం, ఇప్పుడు ఎవరు కేసీఆర్ పోయిండు, ఇప్పుడు ఏది పట్టించుకోమని అంటారు. మరి ఇక మేము ఎవరి దగ్గర పోదాం? కేసీఆర్ పోయినాక ఇప్పుడు ఏడికని పోదాము, ఆయన ఎక్కడున్నాడో.
ఈ మాట ఎవరన్నారు? కేసీఆర్ ఉంటే పట్టించుకున్నాను మాట ఎవరు ఎవరన్నారు?
ఆ వచ్చిన వాళ్ళే అన్నారు మున్సిపాలిటీ వాళ్ళు. మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు కేసీఆర్ ఉంటే పట్టించుకుని ఇప్పుడు ఎవరు పట్టించుకుంటారు? ఆ ప్రభుత్వమే పోయింది, మీరే మనిషికి నెస్ చేయించుకోవాలంటే మేము మనిషికి నెస్ చేయించుకున్నాం. మొన్న మొగడు చచ్చి మున్సిపాలిటీ అధికారులు
ఇప్పుడు మున్సిపల్ అధికారులు ప్రభుత్వ ఆధీనం, అది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా వాళ్ళు చేయాల్సిన విరాలు చేయాలనే బాధ్యత మున్సిపాలిటీ సఫాయి వాళ్ళు అన్నది
కేసీఆర్ ప్రభుత్వం ఉంటేనే చేస్తారట. సఫాయి వాళ్ళు, ఈ మోరీలు తీసేటోళ్ళు
అది తప్పు. వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళు పార్టీలకు అతీతంగా పనిచేయాలి.
పాలు చేయరట. మీరే మనిషికి నేసుకొని చేయమంటే మొన్న మట్టి మూడు వేలు నాలుగు వేలు పెట్టి మట్టి కొనుక్కొచ్చుకొని పోపు పోసిపించుకున్నది. ఇంట్లో ఇంట్లో తాము వచ్చిన ఇండ్లల్లో తినరాలే, ఊషం కాలే, పురుగులు దోమలు పాములు అన్నీ.
ఇక మేము ఇవన్నీ చేపించుకున్నాం, మా చేతితో మేము పైసలు ఇచ్చినా చేపించుకుందాం అన్నా కానీ వాళ్ళు చేస్తట్లేరు. మా కౌన్సిలర్ చెప్పినా పట్టించుకుంటలేరు. మా కౌన్సిలర్ ఒక్కసారి కూడా వచ్చి ఈ మోరు చూస్తా, ఈ పొక్కలు చూస్తా, ఈ చూస్తా అని అయితే అనడు. ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇటు ఇటు వింటాడు, అటు అటు ఇడిచి పెడతాడు, ఇటు వింటాడు, అటు ఇడిచి పెడతాడు.
నంబర్ ఉందా కౌన్సిలర్?
ఆ ముచ్చట మేము చెప్తే కూడా పట్టించుకోడు మా కౌన్సిలర్.
మీ కౌన్సిలర్ పేరేందమ్మా?
నాయన చంద్రం. ఎన్నిసార్లు చెప్పినాం మా కౌన్సిలర్ కి, గిట్ల అవుతుంది, లొల్లిలు అయినా పంచాయతీలు అయినా వచ్చి మా కౌన్సిలర్ ఉన్నాడు, మా కౌన్సిలర్ చెప్పుకుంటాం అన్న పౌరుషం కూడా మాకు లేదు ఇక్కడ.
దగ్గర ఉందా నంబర్? ఫోన్ నంబర్ అన్న మీ అన్న మీ అన్న దగ్గర మీ అన్న దగ్గర ఇమ్మను.
ఇంటికి వంద రూపాయలు చొప్పున వేసుకున్నాం మేము.
అమ్మా
వేసుకున్నాం మేము,
ఇంటికి వంద రూపాయలు చొప్పున వేసుకున్నాం. కొంచెం చేసిర్రు, మళ్ళీ అట్నే.
అమ్మ మీకేం కర్మమ్మా, డబ్బులు పెట్టుకొని చేసుకోవాల్సిన పరిస్థితులు.
అదే ఎవరు చేస్తలేరు కదా,
మాకు ఎవరు చేస్తలేరు కదా సార్.
ఎందుకంటే మీరు అది ఓట్లు వేస్తున్నారు, ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారు.
చేస్తలేరు కాబట్టి
ఏ సమస్య ఉన్నా కూడా ప్రభుత్వం తరఫున జవాబుదారీగా అధికారులు పనిచేయాలి.
ఎవరు మా దగ్గరికి వచ్చి పట్టించుకుంటలేరు
మళ్ళా సార్
ఇప్పటికి టూ టూ హండ్రెడ్ ఒకసారి వేసుకున్నాం, హండ్రెడ్
కాబట్టి ఈ గాలేజీలు
పందులు
హండ్రెడ్ ఒకసారి
అందరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి
మీకు గిది కాదు సారు, మాకు
వేసుకున్నాం.
ఇబ్బంది అవుతుందని మనిషికి వంద రూపాయలు చొప్పున
బిల్డింగ్లు చూస్తే అయితే మేము ఉండవశం లేదు.
మళ్ళీ పందుల
వేసుకున్నాం.
మొత్తం
ఒక
గురించి చెప్పమ్మా.
తామొస్తుంటది.
రెండు రోజులు బాగుంది, తర్వాత మళ్ళీ ఎప్పట్లాగానే ఉన్నది.
పందులు ఆ చిక్కులలో ఇచ్చిండు, చిక్కులలో మొత్తం పందులు తెచ్చిడ పెట్టుడు.
ఇది మాకు చాలా ఇబ్బంది, పిల్లలు కానీ ఇంత ఇంత చిన్న పిల్లలు ఉన్నారు కదా, ఈ సమస్య ఏదో ఒకటి పరిష్కారం చెప్తే బాగుంటుందని
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇబ్బంది.
పందులు వస్తున్నాయి పందులు.
అనుకుంటున్నాను. పందులు పందులు అయితే ఘోరంగా, పందులు కుక్కలు ఈ మోరి, అసలు మేము ఊర్లో ఉన్నట్లేదు, ఏదో అడవిలో ఉన్నట్టు ఉన్నది మా పరిస్థితి అయితే.
పందులు అయితే ఘోరం విడిచిపెట్టిపోయారు చిక్కులోళ్ళు.
అవును, ఇక్కడ పరిస్థితి అయితే
కొంచెం ఎక్కువ కేర్ చేయండి మీరు, మీ ద్వారా నన్న మా పరిస్థితి వాళ్ళకు తెలియజేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
డబుల్ బెడ్రూమ్లో రమ్మ, ఇక్కడ డబుల్ బెడ్రూమ్లో మరొక నివాసం ఉంటున్న వ్యక్తితో మాట్లాడు. చెప్పడానికి ఇక్కడ పరిస్థితి ఎన్ని రోజుల నుండి ఇట్లా డ్రైనేజ్ సిస్టమ్ ఖరాబ్ అయింది?
ఇక్కడ సిక్స్ టు సెవెన్ మంత్స్ నుంచి ఇదే వ్యవస్థ. మొత్తం వాటర్ అన్ని ఇక్కడ ఫస్ట్ కింది నుంచి వెళ్ళేటి వెళ్ళి మేము మున్సిపల్ కమిషనర్కి కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఒక చిన్న గుంత తీశారు. ఆ నీళ్ళు ఇంకా ఎక్కువ అవడం వల్ల ఇక్కడ మొత్తం డ్రైనేజీ వ్యవస్థ అనేది రివర్స్ పంపింగ్ అవుతుంది. రివర్స్ పంపింగ్ అయ్యి మొత్తం వాటర్ అనేది ఇక్కడనే నిలిచిపోతున్నాయి.
ఓకే,
దానివల్ల మాకు ఎక్కువ ప్రాబ్లం వస్తుంది. అలా చిన్నపిల్లలు ఉండడం వల్ల విష జ్వరాలు కూడా వస్తున్నాయి.
ఎస్ ఎస్.
ఇక కొంచెం అధికారులు దృష్టి పెట్టి సమస్యను సాల్వ్ చేయగలరు.
ఇప్పుడు స్థానికంగా మీ కౌన్సిలర్ ఎవరు?
సాల్వ్ నాయన్ చంద్ర
నాయన చంద్ర. ఎప్పుడైనా ఆయన దృష్టి తీసుకుపోయారా లేదా?
అంటే ఫస్ట్ మేము ఇక్కడ వార్డ్ ఆఫీసర్ ఉంటాడు.
ఓకే,
వార్డ్ ఆఫీసర్కు చాలా కంప్లైంట్ ఇచ్చాం. ప్రతిసారి చెప్తా ఉన్నాం కానీ వాళ్ళు ఏది సొల్యూషన్ చేయలేదు.
ఒకసారి నాయన చంద్ర గారికి అయితే మనం మాట్లాడే సమస్య తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో అన్నా, నమస్తేనే. నాయన చంద్రమ్మ మాట్లాడేది, డబుల్ బెడ్రూమ్ కౌన్సిలర్ గారు.
చెప్పే
అన్న, మేము ఇక్కడ మీ వార్డు దగ్గర ఉన్నాం. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, దీనికి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. నేను రిపోర్టర్ను మాట్లాడుతున్నా, DBC news Telugu.
అన్న అన్న
అన్న, మీరు లైవ్లో ఉన్నారు, మాకు సమాధానం చెప్పండి, ప్రజలు అడుగుతున్నారు. అన్న, ఇంతకుముందు ప్రజలు కూడా ఇక్కడ కమిషనర్ దృష్టికి పోయింది ఈ సమస్య, రెండు మూడు సార్లు కూడా కంప్లైంట్ చేసినట్టుగా చెప్తున్నారు. కానీ ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు ఇక్కడ. అంటే మీరు వార్డు కౌన్సిలర్గా వార్డు కౌన్సిలర్గా ఇక్కడ సమస్యలు ఉన్నప్పుడు వీళ్ళు చెప్తున్న పరిస్థితి ఏంటంటే ఎలక్షన్స్ ఉన్నప్పుడు మాత్రమే కనబడ్డాడు, ఇంతవరకు కూడా ఇక్కడ వస్తలేరు, ఈ సమస్యలను పట్టించుకుంటలేరని ఇక్కడ ప్రజలు అంటున్నారు. అసలు ఏంది దీని సమస్య?
అట్లా అనుకుంటా సార్, ఎప్పటికి వస్తున్నట్టు పోతూనే ఉంటాం. వాళ్ళ సమస్య ఏంటో ఒక డ్రైనేజ్ ప్రాబ్లం ఒకటే ఉంటుంది ఆడ. ఆ డ్రైనేజ్ లా వాళ్ళు ఆడ లాట్రిన్ లా థమ్స్అప్ అటువంటి ఇట్లా మన చిన్నపిల్లలు అవి వేస్తారు అలా కట్టుకుని ఆ ల్యాడర్ ఉన్నాయో మాకు రెండు ఉంటాయి అవి డ్రైనేజ్ సాఫ్ చేసేది. నలభై మూడు వాటర్ చూసుకోవాలి, మళ్ళీ మన డబుల్ బెడ్రూమ్ రావాలి.
అవునవును,
వస్తూనే ఉంది, పోతూనే ఉంది, కాకపోతే టైం మాత్రం రాలేదు.
అదే అన్న, మీరు ఉన్నది కూడా ప్రజా సమస్యలను సాల్వ్ చేయడానికే కదా. ఏమన్నా కావచ్చు, చిన్నపిల్లలు ఏం చేసిరు అనేది, అంటే ఇక్కడ సఫాయి వ్యవస్థ ఉంది కదా, కార్మికులు వాళ్ళతో తీయించాల్సిన బాధ్యత ఉంటుంది కదా, మీరు చెప్పాలి కదా.
చేస్తూనే ఉన్నాం సార్, దాన్ని చేసినా కానీ అది వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి.
ఆరు నెలలు అవుతుందండి, ఆరు నెలలు అవుతుందంట.
లేబర్ లేరు.
ఇక్కడ పిల్లలు అందులో పడి డ్రైనేజ్, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అందులో పడి ప్రాణాలు కోల్పోతే ఎవరు బాధ్యత?
ఏం లేదు సార్, అట్లేం లేదు, అట్లేం లేదు, బరాబర్ చేస్తారు. కాకపోతే ఓ రెండు మూడు రోజులు అటు ఇటు అవుతుంది వర్క్.
ఆరు నెలలు అవుతుందండి, రెండు మూడు రెండు మూడు రోజులు కాదు, ఆరు నెలలు అవుతుందంట ఈ సమస్య మీ దృష్టికి తెచ్చి.
ఏం లేదు సార్,
చెప్పండి, ఇక్కడ ప్రజలు ఉన్నారు, ఏం చెప్తారు ఇప్పుడు ఈ విషయంలో? ఎప్పుడు సాల్వ్ చేస్తావు అంటే అధికారుల దృష్టికి తీసుకుపోవాల్సిన బాధ్యత నీకు ఎంతైనా ఉంటుంది.
చేపిస్తాం సార్. Okay okay sir.
చెప్పండి, ఏం చెప్తారు, ఎప్పటి వరకు చేయిస్తారు? ఇక్కడ లైవ్లో మాట్లాడుతున్నా, ఇక్కడ ప్రజలు కూడా వింటారు, చెప్పండి.
అంటే మార్నింగ్ పిలిపిస్తాం సార్, ఏ పిలిపిస్తా, అందరూ పిలిపిస్తా, మున్సిపల్ పిలిపించి దాని గురించి మాట్లాడి సమస్య పరిష్కరిస్తాం సార్.
ఖచ్చితంగా చేయండి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఇక్కడ దోమలు, అనేక దోమలు వచ్చి కూడా ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది, రోగాలు వచ్చి, విషజ్వరాలు వచ్చి.
లేదు sir, okay okay sir. Sir sir
ఖచ్చితంగా చేయించాల్సిన బాధ్యత మీకు ఉంటుంది.
sir thank you thank you.
Thank you, thank you. చూడండి, లైవ్లో కూడా కౌన్సిలర్ గారు అయితే మాట్లాడిన పరిస్థితి ఏది ఏమైనా కూడా ప్రభుత్వం దృష్టి కానీ ఆ అధికారుల దృష్టికి తీసుకుపోయి కూడా రేపు వచ్చి కూడా ఈ సమస్య ఏందో చూసి కూడా సాల్వ్ చేస్తా అని చెప్తున్న పరిస్థితి ఉన్నది. కెమెరామెన్ రమేష్తో Bhupathi, D B C news Telugu, Siddipet.